గౌరవనీయులు శ్రీ ఎం వెంకటాద్రి గారికి స్వాగతం.
వెళ్తున్న దృశ్యాన్ని మనం వీక్షించవచ్చు. 236 S Sindhabanu. Band master Ellaiah గారు సిబ్బందితో HG 1050 SMD Tahar Basha.
श्रीमान, आपके निरीक्षण के लिए home guard raising day parade पर 4 प्लाटून होम गार्ड हाजिर श्रीमान।
పరేడ్ను తనిఖీ చేయుటకు అదనపు ఎస్పీ గారు. Havildar 520 Hemadri. Police band master Ellaiah గారి ఆధ్వర్యంలో వీణుల విందైన
హోంగార్డులందరికీ మరియు పోలీసు అధికారులకి, ఇక్కడ విచ్చేసిన ఆహ్వానితులకు మరియు మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు.
అన్నమయ్య జిల్లా హోంగార్డులందరికీ హోంగార్డ్ రైజింగ్ డే వార్షికోత్సవం సందర్భంగా, హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాయచోటి అన్నమయ్య జిల్లాలో చాలా గొప్పగా పెరేడ్ చేయడం జరిగింది. హోంగార్డులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా పెరేడ్ నిర్వహించారు. సో అందులో భాగంగా ముఖ్యంగా వాళ్ళు చేసే సేవలను చాలా వరకు పోలీస్ శాఖతో సమానంగా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. వాళ్ళకి మిగతా పోలీస్ శాఖతో కంపేర్ చేస్తే వాటికి వేతనాలు తక్కువైనా కానీ చాలా గొప్పగా పనిచేస్తున్నారు. ప్రతి హోంగార్డు కూడా మరొకసారి గట్టిగా పనిచేసి వారి శాఖకి, పోలీస్ శాఖకి మరియు హోంగార్డ్ వ్యవస్థకి మంచి పేరు తేవాలని చెప్పి ఈరోజు ఈ వార్షిక దినోత్సవ సందర్భంగా, ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా ప్రతి అన్నమయ్య హోంగార్డు సందర్భ ప్రతి ఒక్కరికి 322 మంది ఉన్నారు మొత్తం కూడా. అందులో 19 మంది మహిళలు ఉన్నారు. అందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. వారు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు.